Vasuki గురించి వినే ఉంటారు, ఆ పురాతన సర్పం గురించి. అవును, వాసుకి అంటే శివుడి మెడ చుట్టూ ఉండే పాము. మీరెప్పుడైనా ఆలయానికి వెళ్ళారా? అక్కడ చుట్టూ పాము ఆకారంలో విగ్రహాలు కనిపిస్తాయి కదా. ఇప్పుడు కాస్త వెనక్కి వెళదాం. నలభై ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం, అంటే నాలుగు పాయింట్ ఆరు కోట్ల సంవత్సరాల ముందు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే యేసుక్రీస్తు అప్పటికి కేవలం రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్నారంతే. అంటే ఈ కాలం ఎంత పురాతనమైందో ఊహించండి. అప్పుడు ఇప్పుడు గుజరాత్ అని పిలిచే భారతదేశంలోని ఒక ప్రాంతంలో ఒక భారీ పాము నివసించేది. దాని పేరు వాసుకి ఇండికస్. ఈ పాము రెండు వేల ఐదులో కనుగొనబడింది. రెండు వేల ఇరవై నాలుగులో అధికారికంగా ధృవీకరించబడింది. ఇది ఇప్పటి వరకు కనుగొనబడిన అతిపెద్ద పాము అని తెలుసా? అంతేకాకుండా ఇక్కడ ఒక షాకింగ్ విషయం ఏంటంటే ఇది ఓర్ ఫిష్, అంటే డూమ్డే ఫిష్ అంత పొడవుగా ఉండేది. ఓర్ ఫిష్ అంటే సముద్రంలో కనిపించే ఆ పొడవైన చేప, దాదాపు పదకొండు మీటర్ల వరకు పెరిగే జీవి. చాలా మంది ఇలా అడుగుతున్నారు, ఈ రెండు జీవులకు ఏమైనా సంబంధం ఉందా? నేను ఈరోజు దాన్ని పూర్తిగా మీకు చెప్పబోతున్నాను. మీరు నమ్మగలరా? ప్రపంచంలోనే అతిపెద్ద పాము భారతదేశంలో కనుగొనబడింది. అప్పటి ప్రపంచం ఎలా ఉండేదో ఊహించుకోండి. అంటే నాలుగు కోట్ల సంవత్సరాల క్రితం. అప్పట్లో సింహాలు, పులులు అస్సలు లేవు. ఏనుగులు ఉండేవి, కానీ ఇప్పట్లా తొండాలు లేవు వాటికి. అది పూర్తిగా పురాతన కాలం. మానవులు కూడా ఇంకా భూమిపై అడుగు పెట్టనే లేదు. కాబట్టి అప్పుడు ప్రపంచం ఎలా ఉండేది? వాసుకి ఎలా కనుగొనబడింది? దానికి ఆ పేరు ఎందుకు పెట్టారు? చాలా ప్రశ్నలు మన మనసులో మొదలవుతున్నాయి కదా. మనం ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం. ఇది నిజంగా అద్భుత విషయం. మనం చేసిన లెవియథన్ వీడియో తర్వాత మీరు చాలా మంది నన్ను వాసుకి గురించి కవర్ చేయమని అడిగారు. కాబట్టి ఇదిగో మనం ఈ అద్భుత కథలోకి వెళ్ళిపోదాం. కానీ మొదట ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అది మన టీం అందరికీ కూడా మరింత మోటివేషన్ ఇస్తుంది. అలాగే మరిన్ని ట్రెండింగ్ టాపిక్స్ని మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడు ఈ విషయంలోకి వెళదాం. చాలా సంవత్సరాలుగా టైటానోబోవా అనే పాము అతిపెద్ద పాముగా రికార్డు కలిగి ఉంది. కానీ రెండు వేల ఐదులో గుజరాత్లోని ఒక లిగ్నెట్ గనిలో అద్భుతమైన ఆవిష్కరణ జరిగింది. ఒకరోజు గుజరాత్లోని ఒక మైనింగ్ ఫీల్డ్లో కార్మికులు పనిచేస్తుండగా వాళ్ళకి ఒక పెద్ద ఎముక లాంటి వస్తువు కనిపించింది. ఏంటిది? ఒక సాధారణ రాయి కాబోలు అని అనుకున్నారు. కానీ దాన్ని బయటకు తీసేందుకు తవ్వకం మొదలుపెట్టారు. అక్కడ తవ్వుతున్న కొద్దీ ఆశ్చర్యం ఏంటంటే ఇరవై ఏడు అలాంటి ముక్కలున్నాయని తేలింది. అన్నీ ఒకేలా కనిపిస్తున్నాయి. లోతుగా తవ్వినప్పుడు ఈ ముక్కలన్నీ ఒకదాని పక్కన ఒకటి చక్కగా ఉన్నాయి. ఏదో పెద్ద రహస్యం బయటపడుతుందని అందరికీ అనిపించింది. ఇవన్నీ ఒకే జీవి నుంచి వచ్చినవా లేక వేరువేరు జీవులవా అని తర్జన భర్జన పడ్డారు. ఆ స్థలానికి పిలిచారు పరిశోధకుల్ని. ఈ ఇరవై ఏడు ముక్కల పాము వెన్నెముకను పోలి ఉన్నాయని తేలింది. అది కూడా ఒక సాధారణ పాము కాదు సుమా, ఏదో అసాధారణమైన జీవి. ఇప్పుడు అందరి మనసులో ఒకే ప్రశ్న, ఇవి ఏ జీవి ఎముకలు? ఇంత పెద్దవి ఎలా ఉన్నాయి? రెండు వేల ఐదు నుంచి శాస్త్రవేత్తలు